మీకు ఎప్పుడు అంటే అంత పెద్ద చైన్ మెడలో వేసుకొని మీరు తిరుగుతూ ఉంటే బరువు అనిపిదా?
అల్కా ఉంటాయి చూడడానికి అట్లా ఉంటాయి. గోల్డ్ అంటే డూప్లికేట్ ఓజోన్ ఉంటాయి, ఇవి అల్కా ఉంటాయి. ఇవి జాలిలా చేస్తారు. ఇలా చూడడానికి ఇంత దొడ్డుగా ఉంటుంది కానీ లోపలంతా జాలిలాగా ఉంటుంది, అల్కానే ఉంటాయి. ఇదంతా అంత వజన్ ఉండదు.
ఓకే, కడియం కూడా అంత బరువు ఏమి ఉండదు.
చాలా మందికి తెలియదు. కడెము ఇలా లక్క నింపుతారు, కడెం వజన్ ఉంటుంది చేసి దీంట్లో లక్క నింపుతారు లోపల. ఇది ఈ సొట్టపోకుండా నింపుతారు అనమాట. ఇది ఇందులో ఫుల్ మొత్తం గోల్డే, లోపల పైపు ఉంటుంది కదా, లక్క నింపుతారు ఇలా తలుగుతే బెండ్ కాకుండా.
ఓకే, మొత్తం గోల్డ్ కాదా అయితే అది? ఓకే ఓకే ఓకే, ఇది ఎన్ని తులాలు ఉంటుందన్న?
30
ఓకే, ఒకసారి తీస్తారా అది?
తీస్తే మళ్ళీ తీస్తాను కానీ మళ్ళీ పెట్టాలంటే ఇట్లా లక్క ఉంటాయి, ఇట్లా కనబడుతుంది వస్తుంది.
ఈ గోల్డ్ మీరు రోజు వేసుకోవడానికి తీసుకోవడానికి ఎంత టైం పడుతుంది అన్న?
గోల్డ్ ఏం లేదు, 5 నిమిషాలు ఇది ఉందా, ఇది లక్క కనబడుతుంది లోపల.
సరే ముట్టుకుందాం.
అట్లా అట్లా నింపుతారు లక్క లోపల బుర్ర అది కాకుండా నింపుతారు అట్లా.
ఓకే ఓకే ఓకే, ఇది మొత్తం లక్ అంటారు. అమ్మో, పట్టుకోవడానికి బరువే చాలా ఉందన్న ఇది.
అదే లోపల ఉంటుంది గోల్డ్ అనేది.
అంటే గోల్డ్ కంటే కూడా లక్క బరువు ఎక్కువ ఉంటుంది అంటారు.
అవును, గోల్డ్ ఎక్కువ వెయిట్ ఉండదు కదా.
ఎన్ని సంవత్సరాలు అయిందన్న ఇది చేయించి?
బాగానే అయిండొచ్చు, 40 సంవత్సరాలు అయిండొచ్చు, జ్ఞాపకం లేదు కానీ
అంటే హైదరాబాద్ లో గోల్డ్ మెన్స్ చాలా మంది ఉన్నారు. అందరికంటే ఎక్కువ నా దగ్గర ఉండాలి, నా దగ్గర ఉండాలి, నా దగ్గర ఉండాలని మీరు పోటీ ఏమైనా పడతారా వాళ్ళతో?
అట్లేం పడను. నేను కొత్త డిజైన్ చేపిస్తాను, బాగా లావుగా చేపించడము. నేను ట్రెండ్ అనేది తెలంగాణలో కొత్త సృష్టిస్తా ఏదైనా, నన్ను చూసి అందరు.
ఫస్ట్ గోల్డ్ మెన్ గా గుర్తింపు పొందింది మీరేనా?
అట్లేం లేదు, నాకు గోల్డ్ మ్యాన్ అంటే పెద్ద ఇష్టం ఏమి ఉండదు. నేను చిన్నప్పటి నుంచి పైల్వాన్ ఏదైనా మామూలుగా వేసుకుంటాం అంతే, ఇంకా వేరేదేం ఉద్దేశం ఉండదు. నేను ఉట్టి మ్యారేజ్ అప్పుడు వేస్తా.
ఓకే,
ఇట్లనే ఎప్పుడన్నా సోషల్ మీడియా ఎప్పుడన్నా ఇంటర్వ్యూలు తీసుకున్నా జర వేసుకొని, నేను కొన్ని ఇంటర్వ్యూలు అయితే వేసుకోకుండా ఇస్తాను. మ్యాక్సిమం వేసుకొని ఇష్టం ఉండదు ఎక్కువ. కానీ మ్యారేజ్ ఉంటేనే వేస్తా కంపల్సరీ. మ్యారేజ్ ఉంటే అన్నీ వేసుకొని పోతాము. ఇంటర్వ్యూ అనేసి కొద్దిగా
సింహం బొమ్మ పెట్టారు పెద్దది. ఎందుకు నరసింహస్వామి అంటే బాగా ఇష్టమా?
అట్లే అంటే సింహం లాగా అట్లా అంతే, సింహం లాగా
పైల్వాన్ అంటే ఒక సింహానికి. ఓకే, ఆ సింబాలిక్ గా పెట్టారంటారు. ఓకే, ఇప్పుడు గోల్డ్ మెన్లు సిటీలో చాలా మంది ఉన్నారు కదన్న, అందరు కలుస్తూ ఉంటారా గెట్ టుగెదర్ అవడం?
కలుస్తుంటారు. ప్రతి ప్రోగ్రాంలో కలుస్తూనే ఉంటాం కదా.
ఓకే, మీ మధ్య డిస్కషన్స్ ఏమొస్తాయి గోల్డ్ గురించేనా లేకపోతే సెటిల్మెంట్లు దందాలు?
ఏం లేదు, మామూలుగా అట్లేముండదు, కూర్చోడమే మాట్లాడడం అంతే, ఇంకేముండదు. అంత మామూలుగా ఫంక్షన్లు వచ్చినప్పుడు అందరు కలుస్తుంటారు, మంచిగా హ్యాపీగా ఉంటారు. ఎవరంతా వాళ్ళు కొద్దిగా ఎక్కువ చేయించుకోవాలంటారు, ఆశ ఉంటుంది, జర ఎక్కువ అట్లా ఉంటుంది.
ఓకే,
మంచి గురించి పోటీతనం మంచిగానే ఉంటుంది కానీ చెడు గురించి చేయొద్దు.
ఎవరైనా మంచి గురించి ఎంత చేసినా హ్యాపీ.
ఇప్పుడు మీరు ఒక మనిషి సైడ్ నుంచి సెటిల్మెంట్ చేయడానికి రెడీ అయ్యారు అనుకోండి, అవతల వ్యక్తి ఇంకో పైల్వాన్ని తీసుకొస్తే అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది?
నా పేరు చెప్తే మ్యాక్సిమం వచ్చేస్తారు. ఎంత హైదరాబాద్ సికింద్రాబాద్ ఎంత పెద్ద పైల్వాన్ అని ఉండదు, మ్యాక్సిమం వచ్చి మాట్లాడండి. ఫ్రెండ్సే కదా, అంత ఎరుకున్నలే కదా ఎవరైనా సరే. అరే నా పేరు చెప్పమని
ఓకే, మీ పేరు చెప్పగానే ఇంకా అవతల వాళ్ళు సెటిల్మెంట్ తీసుకోవడానికి ఇష్టం.
మాట్లాడుకుంటారు, తీసుకోరు పంపించేస్తారు. అదే అట్లా ఒకరికొకరికి కలిసి చేసేస్తాం. అట్లా అట్లా అంత కాంప్రమైజ్ టైప్ ఉంటుంది, ఏముండదు. ఆ జమానాలు ఉంటుండే సంపుడు కొట్టుడు అవన్నీ పోయినాయి ఇప్పుడు. అప్పుడు ఉంటుండే ఏదైనా పోటీ ఇవ్వడని ఏమన్నా అంటే ల్యాండ్లో ఏమో కూర్చుండు వాడిని సంపుడు వీని సంపుడు. ఇప్పుడు మ్యాక్సిమం అయిపోయింది. ఇప్పుడు చాలా సోషల్ మీడియా చాలా ఫాస్ట్ అయింది. ఎందుకు కాంప్రమైజ్లో హ్యాపీగా
అన్న ఇప్పటి వరకు ఎన్ని సెటిల్మెంట్లు చేసి ఉంటారన్న మొత్తంగా? కొన్ని వేల సెటిల్మెంట్లు చేసి ఉంటారు.
వెయ్యిల సెట్
ఈ వేల సెటిల్మెంట్లో ఎవరొకరు కక్ష సాధింపు చర్యల్లో భాగంగా మేమైనా ఎప్పుడైనా దాడి చేశారా?
అంటే ఇప్పుడు ఈ మధ్య కాదు, అప్పుడైతే చేసిర్రు. అప్పుడు గొడవలలో అంతేగాని ఈ సెటిల్మెంట్లలో కుదరదు. ఇద్దరికి న్యాయం చేస్తాం కదా మనం, ఇద్దరికి హ్యాపీగా కాళ్ళు మొక్కి పోతారు వచ్చి, అన్న ఇక్కడ మేము ఇన్నేళ్ళ నుంచి బాధలు పడ్డాం, 5 ఏళ్ళు 10 ఏళ్ళు అట్లా బాధలు పడ్డాం, మన నీ దగ్గరకు వస్తే మాకు హ్యాపీగా తొందరగా అయిపోయింది వారం లోపల, అట్లా ఖుషి అయిపోతారు,
కోర్టులో తీర్పు లేట్ అయినప్పుడు మీ దగ్గరికి వస్తారు, మీ దగ్గర వెంటనే ఇమీడియట్ గా తీర్పు వచ్చేస్తారు.
తొందరగా అయిపోతాయి. చాలా హ్యాపీగా వాళ్ళ పిల్లలు ఇప్పుడు ఈ రోజు ఒకటి అయింది కదా, వాళ్ళ బిడ్డ పెళ్లి చేసేది ఉంది, అమౌంట్ ఇప్పించినా హ్యాపీగా తీసుకొని వెళ్ళిపోయారు. అట్లా
ఈ సెటిల్మెంట్లు చేసే దాంట్లో భాగంగా మీ మీద ఏదైనా కేసులు ఉన్నాయా?
అట్లేం లేదు. అంటే ఇద్దరు హ్యాపీ సెటిల్మెంట్ అంటే ఎట్లుంటుంది అంటే ఇద్దరు హ్యాపీనెస్ ఉండడానికి. మామూలుగా వేరే కేసులు ల్యాండ్ కేసులు అవి ఉన్నాయి కానీ సెటిల్మెంట్ లేవు. ఏముంటాయి ఆడ ఇద్దరి మధ్యలో కూర్చోబెట్టడం, పైసా అన్న కోటి రూపాయలు అనుకో, కోటి 20 కోటి 50 అడుగుతారు. అట్లా అక్కడిక్కడ చేసి క్లోజ్ చేసేస్తాం.
చిన్న పైల వాళ్ళతో పెట్టుకుంటే అవతల వాళ్ళ కేల్ కథం అంటూ కొన్ని ఆరోపణలు వస్తున్నాయి, ఏంటన్నా ఏం చేస్తారు?
నేనేం చేయను, అట్లా పెట్టుకుంటారు తమిళం యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఏదేదో పెడుతున్నారు.
ఓకే,
మొత్తం నా ఇంటర్వ్యూ చూస్తే తెలుస్తుంది. చాలా మంది చూడక ఒకళ్ళు 6 మర్డరు అని ఏదేదో పెడుతున్నారంట.
ఏంటి నిజంగా మర్డర్ చేసినటువంటి దాఖలాలు ఉన్నాయన్న మీరు గతంలో?
అప్పుడు జరిగినాయి
ఓకే, అంటే ఎందుకు మర్డర్ చేయాల్సి వచ్చింది?
అవి, అప్పుడు గొడవలు అయినప్పుడు అప్పుడు ఇక అవన్నీ మీడియాలో ఎందుకు అనేసి నేను చెప్తలేను, ఏ మీడియాలో బాగుండదు ఎందుకు అని.
ఓకే ఓకే, అంటే నేను ఒక తమ్ముడిగా అడుగుతున్నా అన్న, అంటే ఎగ్జైట్మెంట్తో ఇప్పటి వరకు ఎన్ని మర్డర్స్ చేసి ఉండొచ్చు?
ఏం లేదు, ఏం లేదు, మనం సింపుల్గా ఉండడమే జీవితము. మళ్ళీ ఇప్పుడు ఎట్లా అయిపోతుందంటే యూత్ పిల్లలు చాలా క్యాచ్ చేస్తారు. అదే అన్న ఇన్ని మడలు చేసి ఇంత ఫేమస్ అయినా మనం 2-3 ఫేమస్ అయినా ఆ మెసేజ్ ఇవ్వద్దు అని పబ్లిక్లో, అది అసలు ఇవ్వద్దు.
ఓకే,
వాళ్ళకి చెప్తే యూత్ పిల్లలు చాలా ఫాలో చేస్తారు బాగా.
అనేది ఈ మెసేజ్ ఇవ్వద్దు, ఉంటుంది.
ఆ ప్రభావం వాళ్ళ మీద ఉండే అవకాశం ఉందంటారు. ఓకే.
మేము ఇది చేసినాం ఏదో గొడవల కేసులు అంటే పర్లేదు, ఇవన్నీ మెసేజ్ మీడియాలో వాళ్ళకు మెసేజ్ అరే ఇంత ఇన్ని మాటలు చేసి ఇంత ఫేమస్ అవుతారా అన్నట్టు అట్లా చూస్తారు కదా. ఇప్పుడు చాలా మంది అట్లా చూసి చేసేటోళ్ళు ఉన్నారు ఇప్పుడు. అట్లా కొన్ని మెసేజ్లు అనేది చాలా సోషల్ మీడియాలో జాగ్రత్తగా ఉండాలి.
అన్న, రాజకీయ నాయకులకు సంబంధించి మీరు ఇప్పటివరకు ఏదైనా సెటిల్మెంట్ చేశారా?
ఓ చాలా సినిమా హీరోలు, ఈ రాజకీయ నాయకులు చాలా
ఓకే. సినిమా హీరోలు ఎవరు చేసి ఉండొచ్చు అన్న?
చాలా మంది, రాజమౌళి కొన్ని ఏమైనా ఉంటే ప్రాబ్లం ఉంటే ఇక హీరోలు ఎందుకు బయట అంటే వాళ్ళు చాలా చేసి
ఓకే. మరి రాజకీయ నాయకుల్లో?
ఏమైనా ప్రాబ్లం ఉంటే లోకల్ ఉంటే నాకు ఫోన్ చేస్తే నేను సీనియర్లు వాళ్ళు ల్యాండ్ కొన్నారు అనుకో కన్నా వాళ్ళు లోకల్గా డాగేసి కబ్జా ఉండడము, సెకండ్ డాక్యుమెంట్ డూప్లికేట్ డాక్యుమెంట్ పెట్టుకొని వాళ్ళని డాగలేమో అసలు వస్తాయి నా దగ్గర బాగా. నేను పిలిపించి మాట్లాడేసి క్లోజ్ చేస్తాను. అసలు బాగా వస్తాయి సినీ ఫీల్డ్.
ఓకే. పోలీసుల నుంచి మీకు ఏదైనా థ్రెట్ ఉండడం కానీ, అసలు మీరు ఎందుకు సెటిల్మెంట్లు చేస్తున్నారని బెదిరింపులు ఉండడం కానీ?
సెటిల్మెంట్ ఏం లేదు కదా, కోర్టుకు రాసినప్పుడు మన దగ్గరికి వస్తాయి మ్యాక్సిమం కేసు. పోలీస్ స్టేషన్ వెళ్తారు, వాళ్ళు కోర్టుకు రాస్తారు, కోర్టులో చూసుకోరని. ఆ న్యాయం చేయప్పుడు ఒక లీడర్ కావాలి, దానికి పిలిపించి ఇద్దరి మధ్యలో
అసలు కొంతమంది పోలీసులే కొన్ని సెటిల్మెంట్లు మీ దగ్గరికి పంపిస్తారని కొన్ని వార్తలు వస్తున్నాయి, వాటిలో నిజం ఉందా?
పంపిస్తారు. ఎవరైనా పెద్ద మనుషులు ఉంటే మా సివిల్ మ్యాటర్ కదా, అట్లా వస్తాయి
ఓకే. కోర్టులో అయినా సరే అది తెగిద్దో లేదో కానీ చిన్నపాయ వాళ్ళ దగ్గరికి వచ్చిందంటే అది తీరాల్సిందే అంటారు.
మన దగ్గర తెచ్చింది అది. వాళ్ళు హ్యాపీగా ఉంటారు కదా, ఎందుకంటే ఇన్నేళ్ళు తిరగలేరు పాపం, పెళ్ళిళ్ళు మ్యారేజ్ చేసుకునే ఉంటుంది, ఏవేవో చాలా ప్రాబ్లమ్స్లు ఉంటారు. వాళ్ళ ఆస్తులు ఉంటాయి, 100 కోట్ల ఆస్తులు ఉంటుంది, 50 కోట్లు ఉంటుంది. ఆ కోట్ల ఏం వాడు 10 సంవత్సరాలు తీసుకోవచ్చు, దాన్ని ఎన్ని ఏళ్ళన్నా మనం పిలిపించేసి లాయర్లకు అమౌంట్ ఇప్పించేస్తాము, అమౌంట్ మాట్లాడేసి క్లోజ్ చేసేస్తాం. లాయర్తో మాట్లాడతాం, అడ్వకేట్లను పిలుచుకొని మాట్లాడి క్లోజ్ చేసేస్తాం.
అన్న, కొంతమంది ఏమో మిమ్మల్ని పహిల్వాన్ అంటున్నారు, కొంతమంది ఏమో రౌడీ షీటర్ అంటున్నారు. ఏంటి అసలు, ఎందుకలా?
ఎవరు అనుకుంటే అది అనుకోని మనం ఏం అనలేము కదా, ఎవరు నచ్చింది అది. అన్ని రకాలు ఉన్నాం కదా మనం, ఒక రకం లేము కదా.
ఓకే. అన్న, మీ మీద ఏదన్నా రౌడీ షీట్ ఉందా అన్న?
ఏం లేదు,
లేదు. మరి ఆ పేరు ఎందుకు వచ్చింది అసలు? అంటే
ఏమో ఇక మా సోషల్ మీడియాలో కొద్దిగా అట్లా అయింది అంతే.
ఓకే, కేవలం సోషల్ మీడియాలో వస్తున్నటువంటి వార్తలు మాత్రమే అవి, అంతేనా? ఇప్పటి వరకు రౌడీ షీట్ లేదు అసలు మీ మీద. ఓకే. మీరు ఇంత చిన్నపిల్లలాగా నవ్వుతూ మంచిగా ఇంటర్వ్యూ ఇస్తున్నారు, మరి మీ మీద అటువంటి వార్తలు ఎందుకు వస్తున్నాయా అనేది అర్థం కాక నేను ఆ ప్రశ్న అడిగాను.
అంతే. అంటే ఇప్పుడు సర్కిల్ అనేది అంత తిరుగుతాం కదా ఇప్పుడు చాలా మంది, అట్లా కొద్దిగా అట్లా వస్తుంటాయి. దాన్ని ఏమన్నా తమిళం ఇప్పుడు ఒకటి పెట్టుకొని ఏదేదో పెట్టుకుంటారు కదా, అట్లా పరిచయం అంతే. అందరు ఇప్పుడు ఆ 6 మర్డర్ డేవిడ్ రాజా అన్న వాళ్ళంతా కొద్దిగా ఫంక్షన్ అలా కలవడము, అట్లా కొద్దిగా అంతే. అంబర్పేట శంకర్ అన్న కలవడము, చాలా మంది కలిసి అట్లా అంతా చాలా క్లోజ్.
అంబర్పేట శంకరన్తో మీకు మంచి రిలేషన్ ఉందా?
మేము కూర్చుంటే చాలాసేపు మాట్లాడుతాం, 2-3 గంటలు.